డివైన్ సైన్, దైవ సంకేతం. ఆదివారం, నవంబర్ 24, 2024. దేవుని నుండి ఒక సూచన. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. తిమోతి రెండవ పత్రిక 3:12. ఈనాటి దైవాంశము తన్ను తాను పరీక్షించుకొనుట. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. కొరింథీ మొదటి పత్రిక 11:28. నేను పూర్తి సాంప్రదాయ క్రైస్తవ కుటుంబంలో జన్మించడం వలన మా తల్లిదండ్రులు నన్ను ఎంతో భయభక్తులలో పెంచేవారు. మేము ప్రతిరోజు ఉదయం సాయంత్రం కుటుంబ ప్రార్థన లేకుండా ఏ రోజు నిద్రించేవారము కాదు. నాకు అప్పుడు 11 సంవత్సరాల వయస్సు. 6వ తరగతి చదువుచున్నాను. ఒకరోజు మా నాన్నగారు ఊరెళ్లారు. నేను నా స్నేహితుల ప్రోద్బలంతో అందరం కలిసి ఒక సినిమాకు వెళ్ళి వచ్చాము. మా నాన్నగారికి ఈ విషయం తెలియదు. మరుసటి రోజు నాన్నగారు ఊరి నుండి వచ్చారు. రాత్రి కుటుంబ ప్రార్థనలో కూర్చున్నాం. ఆ రోజు వంతు ప్రకారంగా ప్రార్థన చేయడం నా వంతు. నేను ప్రార్థన చేయాలి, కానీ ప్రార్థన చేయలేకపోతున్నాను. ఎందుకంటే ముందు రోజు నేను సినిమాకు వెళ్ళి వచ్చిన సంగతి నాకు మాటి మాటికి గుర్తుకు వస్తుంది. దేవునికి నాకు మధ్య ఆ అడ్డుగోడ ఉండడం వలన నా నోరు పెగలడం లేదు. ఎంత ప్రయత్నించినా ప్రార్థించలేకపోతున్నాను. మా నాన్నగారేమో నన్ను ప్రార్థించమని ఒత్తిడి చేస్తున్నారు. నేనేమో ప్రార్థించకుండా మొండికేస్తున్నాను. ఆయనకు ఓపిక నశించింది. కోపంగా నన్ను 2 దెబ్బలు వేశారు. మా నాన్నగారు నన్ను కొట్టినందుకు నేను లోపలే సంతోషించాను. ఎందుకంటే నేను ఆయనకు తెలియకుండా చేసిన తప్పుకు తగిన ప్రాయశ్చిత్తం నాకు కలిగిందిలే అని భావించాను. ఆనాడు ఆ విధంగా నన్ను నేను పరీక్షించుకొనుట ద్వారా నా తప్పు నాకు అర్థమైంది. ఆనాటి ఆ సంఘటన ద్వారా దేవుడు నాతో మాట్లాడిన దైవాంశము, దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. తిమోతి పత్రిక 2:2-15. దేవుడు మనందరినీ దీవించి మనలను మనము పరీక్షించుకొని ప్రయోజనకరమైన వారినిగా వాడుకొనుగాక. ప్రార్థన.
మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండే ఎరుగుటకు మాకు కృపనిమ్ము. దాని ద్వారా రక్షణార్థమైన జ్ఞానము మాకు కలిగించుము. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.